మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం: ఎంత అన్యాయం, ఎంత అన్యాయం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై మూడు నుండి నలభై ఎనిమిది వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. ఆమె నాకు ఎంత ఇబ్బంది కలుగజేస్తున్నదో మాటల్లో చెప్పలేను. ప్రతి విషయంలో ఆమె తన వ్రేలు పెడుతున్నది. అభాండాలు ప్రచారం చేస్తూ ఎక్కడికెళ్ళినా ప్రతి చోట ఇబ్బంది కలిగిస్తున్నది అంటూ నా భర్తతో మా పొరుగింటావిడను గూర్చి ఫిర్యాదు చేశాను. నా భర్త నేను చెప్పేది సావధానంగా విని సహజంగానే మొదట నేను చెప్పేదానితో ఏకీభవించాడు. కానీ తర్వాత ఒక విషయం గురించి నన్ను ఆలోచించమన్నాడు. యేసు ప్రభు నన్ను ప్రేమించినట్లే ఆమెను కూడా ప్రేమిస్తున్నాడు అన్న విషయాన్ని ఎత్తి చూపాడు. ఆ మాట నా మనస్సును కలిచివేసింది. ఎంత అన్యాయం! నేనైతే అన్ని విషయాల్లో బాగానే ప్రవర్తిస్తున్నాను. కానీ ఆమె అలా కాదు కదా! నా భర్త అన్ని విషయాల్లో నా పక్షంగా ఉండాలని నేను కోరుకుంటాను. కానీ ఆయన తార్కికంగా ఆలోచిస్తూ నా పద్ధతిని మార్చుకోమని సూచించడం నాకు నచ్చలేదు. నిజానికి నా భర్త ఆ విధంగా చెప్పడం ద్వారా నాకు సహాయం చేశాడు. ఆయన సలహా నాకు ఇష్టం లేకపోయినప్పటికీ దేవుడు ఆమెను చూసినట్లుగా నేను కూడా చూడగలుగునట్లు సహాయం చేయమని ప్రార్థన చేశాను. నిదానంగా నేను ఆ ఆలోచనకి సానుకూలమవ్వసాగాను. దేవుడు ఆమెను కూడా నాలాగే తన స్వరూపంలో నిర్మించాడని నిదానంగా నాకు అర్థమయ్యేలా చేశాడు. ఆమెలో ఎన్ని లోపాలున్నా గాని ఆ ఒక్క విషయం నేను గౌరవించదగినదే.
మనం ప్రేమించడానికి కష్టంగా ఉన్నవారిని ప్రేమించమని యేసు ప్రభు మనల్ని కోరుతున్నాడు. మనతో ఏకీభవించే వారిని ప్రేమించడం సులభమే, కానీ దేవుడు మనల్ని ఉన్నతమైన ప్రమాణాలు పాటించమంటున్నాడు. మనం పాపులమై ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడు. నేనైతే ఆ కోణంలో ఇంకా పరివర్తన చెందుతూ ఉన్నాను. దేవుడు నా పక్షాన ఉండగా ప్రార్థన ద్వారా మనుషులందరూ గౌరవింపదగిన వారే అని నేర్చుకుంటున్నాను. నేటి ధ్యానం: దేవుడు నన్ను ప్రేమించినంతగా నా శత్రువులను కూడా ప్రేమిస్తున్నాడు. ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రతి ఒక్కరూ ప్రేమించడానికి మరియు గౌరవించడానికి అర్హులే అని చూచుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: ప్రేమించడం నాకు కష్టంగా ఉన్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కేరల్ మెక్ క్రేకెన్, అలబామా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.